Hi friends, welcome to my channel. అపర్ణని minister ఇంటికి తీసుకువెళ్ళిన కావ్య రుద్రాణిని చూసి నిజం తెలుసుకున్న అపర్ణ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మినిస్టర్ ఇంటికి నిజం తెలుసుకుని వెళ్ళిన కావ్య రిపోర్ట్స్ చూపించి నా బిడ్డని మార్చేసింది మీరే కదా అని అడుగుతూ ఉంటుంది. అవును, నీ బిడ్డని మార్చేసింది మేమే, ఏం చేస్తావు, నువ్వేమీ చెయ్యలేవు, నీ బిడ్డని నీకు తిరిగిచ్చే ప్రసక్తే లేదు అని అంటూ మినిస్టర్ అయితే చాలా పొగరుగా సమాధానం చెప్తాడు. అప్పుడే కావ్య అంటూ ఉంటుంది, ఏ చేత్తో అయితే నా బిడ్డని నాకు దూరం చేశావో అదే చేత్తో నువ్వు మళ్ళీ నాకు నా బిడ్డని తిరిగి ఇచ్చేలాగా 15 రోజుల్లోగా నా బిడ్డ నా దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను. అప్పుడు నీ చేత్తోనే నాకు క్షమాపణ చెప్పి నా బిడ్డని నాకు తిరిగిస్తావు అంటూ కావ్య అయితే మినిస్టర్తో సవాల్ చేస్తుంది. అది విని రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక మినిస్టర్ భార్య తులసి అయితే వస్తుంది. ఇక కావ్యని చూసి, మీరా ఎప్పుడొచ్చారు, ఏంటండి ఆవిడ సమస్య ఏంటో ఇప్పటికైనా అర్థం చేసుకొని తీర్చండి, పాపం తను చాలా మంచిది అని అంటూ ఉంటుంది తులసి. నిలబడి ఉన్నారే కూర్చోండి అని కూర్చోబెడుతుంది. అప్పుడే ఇక మినిస్టర్ అయితే అంటూ ఉంటాడు, తులసి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని అంటూ ఉంటే, ఏంటండి ఎవరొకళ్ళని తీసుకురమ్మని చెప్పండి, నేను ఈవిడితో మాట్లాడాలి. అవును, మీ పాపని ఎవరు తీసుకువెళ్ళిపోయారో తెలిసిందా అంటే, తెలిసింది, మేమే తీసుకువెళ్ళిపోయాము, మీ పాపని మీకు ఇవ్వమని నాకే బెదిరిస్తున్నారు అని చెప్తుంది కావ్య. అది విని తులసి అయితే, అయినా పాపని తల్లికి దూరం చేసి వాళ్ళేం బాగుపడతారు, వాళ్ళకి పిల్లలుంటారు కదా, వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళ పిల్లలకి ఉసురు తగులుతుంది అని అంటూ ఉంటుంది తులసి. మీకు పుట్టినరోజే నాకు కూడా పాప పుట్టింది, ఇదిగోండి మా పాప, చూడండి ఎంత అందంగా ఉందో. నాకు మూడోసారి కాన్పు ఇది, 2 సార్లు కూడా పిల్లలు పుట్టి చనిపోయారు. మూడోసారి కాన్పు ఏమవుతుందా అని ఎంతో టెన్షన్ పడ్డాను, ఎన్నో దేవుళ్ళకి మొక్కాను. చివరికి ఆ దేవుడు నా బాధని అర్థం చేసుకొని ఈ బంగారు బొమ్మని నాకు ఇచ్చాడు అని అంటూ చెప్తూ ఉంటుంది తులసి. అప్పుడే ఇక కావ్యకి సగం అర్థమవుతుంది. అప్పుడే ఇక తులసి అయితే, నా భర్త కూడా నా గురించి చాలా బాధపడ్డారు, ఈసారి గనక ఏదైనా జరగరాంది జరిగితే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అని తులసి అంటూ ఉంటుంది. అప్పుడే కావ్య అయితే, మీకేమీ కాదు, మీ బిడ్డకి ఏమీ కాదు, మీరేమీ కంగారు పడకండి, మీరు మీ బిడ్డతో సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటుంది కావ్య. మీ బిడ్డ పూర్ణాయుష్కురాలు అవుతుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను అని కావ్య అనడంతో మినిస్టర్ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. సరేనండి నేను వెళ్ళొస్తాను అని కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే మినిస్టర్ అయితే, ఈసారి ఆమె వస్తే నువ్వు మాట్లాడొద్దు అని అంటూ ఉంటే, ఏమైందండి, తనేం తప్పు చేసిందని మీకు ఇలాంటి వాళ్ళు జాలిగా కనిపించరా?
ఒక తల్లి ఎంత ఆవేదన పొందుతుందో పాప దూరమయ్యి మీకు అర్థం కావడం లేదా? అదే మన పాప మనకి దూరం అయితే ఎంత బాధగా ఉంటుంది అని తులసి అయితే చెప్తూ ఉంటుంది. ఇక తులసి అలా అనేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా రుద్రాణి వచ్చి కావ్యకి నిజం తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది. కావ్యకి నిజం తెలిసిన నా కూతురు మాత్రం నేను వదిలిపెట్టను, నా కూతురు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అప్పుడే ఇక రుద్రాణి అయితే మినిస్టర్ కోపాన్ని చూసి తను ఆనందపడుతూ ఉంటుంది. కావ్య అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అపర్ణ అయితే నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, పాపని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే అత్తయ్య మీతో నేను మాట్లాడాలి అని లోపలికైతే తీసుకువెళ్తుంది అపర్ణని. అప్పుడే ఇక అపర్ణతో నేను పాపని చూశాను అత్తయ్య, హాస్పిటల్లోనే నా పాపని మార్చేశారు. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న పాప మినిస్టర్ గారు వాళ్ళ అమ్మాయి. ఎందుకంటే వాళ్ళ ఆవిడికి 2 డెలివరీల తర్వాత ఇది 3వ డెలివరీ. ఈ పాప కూడా అనారోగ్యంతో పుట్టిందని తెలిస్తే తన భార్య ఎక్కడ చనిపోతుందని ఆయన భయపడి మన పాపని తీసుకొని వాళ్ళ పాపగా చేసుకున్నాడు అని నిజాన్ని బయట పెడుతుంది కావ్య. అది విని ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే అవునత్తయ్య నేను చెప్పేది నిజం, నా బిడ్డ మీద ఒట్టు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు అది విని మరి రాజుకి ఎందుకు ఈ విషయాన్ని చెప్పలేదు, రాజుకి వెంటనే ఈ విషయం చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కావ్య అయితే ఆయనకి చెప్పినా నా మాట నమ్మరత్తయ్య, మీరే నమ్ముతారని ఈ నిజం మీకే చెప్తున్నాను. నా కూతురు చెయ్యి మీద పుట్టుమచ్చ ఉందని చెప్పాను కదా, ఆ పాపకు కూడా ఉంది, రిపోర్ట్స్ అన్నీ కూడా అలాగే చెప్తున్నాయి అని అంటూ ఉంటే వెళ్ళి మన పాపని తీసుకొచ్చేసుకున్నాం కావ్య, ఇలాగా మనం మనం మాట్లాడుకొని బాధపడ్డం కాదు అని అపర్ణ అంటుంది. లేదత్తయ్య, మినిస్టర్ వాళ్ళ ఆవిడతో మాట్లాడిన తర్వాతే నాకు అర్థమైంది పిల్లల కోసం ఆవిడ ఎంత తప్పించిపోతుందో అని. అందుకని ఇప్పుడు మనం గొడవ చేసే కన్నా ఈ పాపని ఆరోగ్యవంతురాల్ని చేసి వాళ్ళకి అప్పచెప్పాలి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక అపర్ణ అయితే ఒక్కసారి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళు కావ్య అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఎలాగో బారసాల బాగా చేద్దామని అనుకుంటున్నాం కదత్తయ్య, బారసాలకి పిలవడానికి వెళ్దాము అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే అపర్ణ కావ్య ఇద్దరూ కూడా మినిస్టర్ ఇంటికైతే వెళ్తారు. అప్పుడు మినిస్టర్ అయితే అక్కడ ఉండడు, బయటికి వెళ్తాడు. మినిస్టర్ బయటికి వెళ్ళడంతో వాళ్ళ ఆవిడ తులసి మాత్రమే ఇంట్లో ఉంటుంది. కావ్య అపర్ణని ఆవిడ చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. అప్పుడే తులసి ఒళ్ళో ఉన్న పాపని చూసి అపర్ణకు కూడా అర్థమైపోతుంది తను కావ్య కూతురేనని. పాపని ఎత్తుకొని చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలా ఆనందపడుతూ ఉన్నప్పుడే ఇంతలో మినిస్టర్ అయితే వస్తాడు. మినిస్టర్ వచ్చేసరికి కావ్య పాపని ఎత్తుకొని ఉండడంతో చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తులసి అని పిలుస్తాడు గట్టిగా. అప్పుడు ఇక అపర్ణ కావ్య ఇద్దరు కూడా మినిస్టర్ వైపు కోపంగా చూస్తారు. తులసి, వీళ్ళు మళ్ళీ వచ్చారేంటి అని అడుగుతూ ఉంటే వాళ్ళ పాపది బారసాలంటండి, మనల్ని పిలవడానికి వచ్చారు. ఆ రోజు మన పాపకు కూడా బారసాల కదా, కుదరదు రామని చెప్తున్నాం, వాళ్ళు చాలా పలుకుబడి ఉన్నవాళ్ళండి అని అంటూ ఉంటే వాళ్ళ పాప దొరికిందా అని అడుగుతూ ఉంటే వాళ్ళ పాప దొరకలేదండి, వాళ్ళ పాప స్థానంలో వేరే వాళ్ళ పాపను పెట్టెళ్ళారు కదా, ఆ పాపకే బారసాల చేస్తున్నారు, వీళ్ళది ఎంత పెద్ద మనసండి అని అంటూ ఉంటుంది తులసి. సరే మేము వస్తాము, ఇక మీరు వెళ్ళండి, నేను నా భార్య బయటికి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అప్పుడు ఇక కావ్య అయితే ఇలాగే మనం తరచూ కలుద్దాం ఉందాం తులసి గారు అంటూ కావ్య చెప్పేసి మినిస్టర్ వైపు కోపంగా చూస్తూ అపర్ణ అలాగే కావ్య ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇక తులసి అయితే ఆపుతుంది. ఇక తులసి ఆపి, ఆగండి, మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను, రుద్రాణి గారు ఏంటి అక్కడే నిలబడి తలుపు చాటు నుండి చూస్తున్నారు, ఒకసారి రండి అని అంటూ ఉంటుంది తులసి. ఒక్కసారే రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి ఏం చెయ్యాలో తోచక ఇక ఎదురుగా వస్తూ ఉంటుంది. రుద్రాణిని చూసి స్టన్ అయిపోతూ ఉంటారు కావ్య అపర్ణ ఇద్దరూ కూడా. రుద్రాణి రుద్రాణి ఇక్కడుందేంటి అని అపర్ణ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా తులసి అయితే ఈవిడ పేరు రుద్రాణి, హాస్పిటల్లో ఉన్నప్పుడు మా ఆయనకి ఒక కేసులో చాలా హెల్ప్ చేసింది, మాకు ఏదో తెలియని లోటు తీర్చిందని, తను చాలా నమ్మకమైందని, మాకెంతో సహాయం చేసిందని ఈయన అంటారు అని తులసి అయితే చెప్తుంది. అప్పుడే ఇదంతా కూడా రుద్రాణి చేసిన కుట్రని కావ్య అపర్ణ తెలుసుకుంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.